జై శ్రీమన్నారాయణ. Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ అడియన్ Namburu sirisha రామానుజదాసి నమస్సుమాంజలులతో భగవద్ రామానుజుల వారి అష్టోత్తర శతనామావళిలో ఇరవై ఏడవ నామం యొక్క అర్థం క్లుప్తంగా తెలుసుకుందాం. ఓం వరదాయాంబుదాయకాయ నమః. కంచిలోని శ్రీ వరదరాజస్వామికి తీర్థ కైంకర్యం చేసిన శ్రీ రామానుజుల వారికి నమస్కారములు. శ్రీ రామానుజుల బాల్య గురువులు యాదవ ప్రకాశులు. రామానుజుల వారి వినయ విధేయతలకు ప్రజ్ఞాపాటవములకు అసూయపడి పైకి సంతసించుచు లోలోన రామానుజులను మట్టు పెట్టవలనని ఆలోచించసాగిరి. ఒకసారి కాశీయాత్రకు తన విద్యార్థులను పిలుచుకొని పోవుచు దారి మధ్యమున అలసి సొలసి నిద్రించుచున్న రామానుజులను ఒంటరిగా వదిలిపెట్టి మిగిలిన విద్యార్థులను తీసుకొని వెళ్ళిపోయిరి. కొంతసేపటికి తెప్పరిల్లిన శ్రీరామానుజులు తాను క్రూర అరణ్యంలో ఉన్నట్లు గుర్తించి ఒంటరిగా ఉన్నందుకు భయపడక తన ఇష్టదైవము శ్రీ కంచి వరదరాజుని శరణు వేడిరి. ఇంతలో ఎవరో కిరాత దంపతులు వచ్చి కంచికి దారి చూపించి వింధ్యారణ్యమును దాటించుచు శ్రీ రామానుజుని నీరు తెమ్మని కోరిరి. బాలరామానుజులు నీరు తీసుకొని వచ్చి చూడగా కిరాత దంపతులు కనపడలేదు. శ్రీరామానుజులు ఈ సంగతి అంతయు తమ తల్లికి నివేదించిరి. ఆమె ఆశ్చర్యపడి శ్రీ కాంచీపూర్ణులను ఆశ్రయింపమని ఉద్దేశించినారు. ఆ మహాత్ముడు కంచి వరదుని లీలగా భావించి, రామానుజ, కంచి వరదులు నీ ద్వారా నీటి కైంకర్యము కోరుకునుట ఆశ్చర్యమే. ఇకపై నీవు ప్రతినిత్యము ఈ శాలకూపము శాలికిణరు బావి నుండి నీటిని తోడి స్వామివారికి అభిషేకాదులకు సమర్పించుము అని చెప్పగా శ్రీరామానుజులు అట్లే తీర్థ కైంకర్యములు చేసిరి. అట్టి శ్రీరామానుజుల వారికి ప్రణామములు. శ్రీమతే రామానుజాయ నమః.